ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. స్థలానికి వీధి పోటు గనక ఉన్నట్లయితే చాలా అరిష్టం. నైరుతి వీధి పోటు ఉన్న స్థలాన్ని మీరు కొనుగోలు చేసి అక్కడ ఇల్లు కట్టారంటే మాత్రం మీ వంశం నాశనమైపోతుంది సుమా. అది బ్రహ్మాండమైన స్థలం అండి, అంత మంచి బిల్డింగ్ ఎక్కడా దొరకదండి, అయినప్పటికీ కూడాను దానికి పోటు ఉంది, కొనుక్కోవచ్చా అంటే కొనుక్కోకపోవటమే మంచిది. వీధి శూల వీధి పోటు చాలా విపరీతమైనటువంటి అనర్థాలను ఇస్తుంది. స్థలాన్ని సమకోణంలో వీధి దూసుకుపోతే వీధి శూల ఉన్నట్లుగా భావించాలి. వేరే వీధి వచ్చి గృహగర్భంలో తగిలితే గర్భశూల అని చెప్పేసి అంటాం. వీధి స్థలంలోని ఇంటి నుండి దూసుకొని వెళితే వీధి శూల అని చెప్పేసి అంటారని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. తూర్పు వీధి శూల రాజభయాన్ని ఇస్తుంది. ఆగ్నేయం అయితే అగ్ని భయాన్ని ఇస్తుంది, చోర భయాన్ని ఇస్తుంది. దక్షిణం అయితే అనారోగ్యాల్ని ప్రసాదిస్తుంది. వీధి పోటు చాలా అనర్థం. అలాగే ఒక ఇల్లు కట్టినప్పుడు వేదాదోషాలు లేకుండా ఉండాలి. పెద్ద వృక్షం వచ్చి మీరు ఇల్లు కట్టినటువంటి సింహద్వారం మధ్యలో పడ్డదనుకోండి, చాలా చెప్పలేనంత అరిష్టం వస్తుంది. మీరు ఇల్లు కట్టిన తర్వాత ఎంట్రన్స్ గేట్లోనే పెద్ద గుంట తీశారనుకోండి, ఇంటి ఇల్లాలకి హాని జరుగుతుంది. అనుకున్నది ఒకటి, జరిగేది ఒకటి జరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు భంగం అవుతాయి. ఇవన్నీ దోషాలు, వేదాదోషాలు అంటారు. అలాగే ఈశాన్యంలో పెద్ద కరెంటు స్తంభం వచ్చింది మీరు ఇల్లు కట్టినప్పుడు, అది కూడా పరమదోషంగా చెప్పాల్సి ఉంటుంది. అది కూడా వేదాదోషమే. ఇవన్నీ చూసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు ఇల్లు కొనేసాం, కట్టేసాం, ఓహో అంటే సరిపోదండి. అసలు సరైందా కాదా, ఏమిటి ఈ స్థలం, దీనిలో మనం నివసిస్తే ఎంత గొప్పగా పైకి వస్తాం, కీర్తి ప్రతిష్టలు రావాలి కదా, నలుగురికి తెలియాలి కదా మీ పేరు, మీరు చేసేటువంటి వివిధ వృత్తుల్లో అభివృద్ధిపదమైన ప్రభావాలు కలగాలి కదా. అందుచేత vastu తెలుసుకోకుండా ఎవరు ఎటువంటి భూములు కొనకండి, ఎటువంటి నిర్మాణాలు చేయకండి ప్లీజ్.
సరైన సిద్ధాంతిని సంప్రదించండి, మీ జీవితానికి రాచబాట ఏర్పరచుకోండి. అందుకే aadhan ద్వారా మీ అందరికీ అందిస్తున్నటువంటి ఈ అద్భుతవంతమైనటువంటి vastu సూత్రాల్ని పరిగణలోకి తీసుకోండి. పాము పుట్ట ఉన్న స్థలం కొని పుట్ట తవ్వి తీసివేసుకోవచ్చులే అని చెప్పేసి అనుకోరాదు, గుర్తుపెట్టుకోండి బాగా. తరతరాలుగా నాగభయం పీడిస్తుంది. నాగదోష కారణంగా సంతానానికి నష్టం వాటిల్లుతుంది సుమా అంటోంది శాస్త్రం. దేవాలయ ఆవరణలోని స్థలం గృహ నిర్మాణానికి పనికిరాదు. అది దేవాలయానికి సంబంధించిన భూమి అండి, మేము కొన్నామంటే దేవాలయాన్ని ఆనుకొని ఉండకూడదు. ఎక్కడో దూరంగా ఉన్నటువంటి స్థలాన్ని కొనుక్కోండి కావాలంటే. శివాలయానికి ఎదురు, విష్ణాలయానికి వెనక ఎటువంటి పరిస్థితుల్లోనూ స్థలాలు కొనుగోలు చేయరాదు. దేవతా విగ్రహాలు ఏ స్థలంలో దొరుకుతాయో ఆ స్థలాన్ని కొని గృహ నిర్మాణం చేయకూడదు. దేవతా శాపం వల్ల అనేక అరిష్టాలు సంభవిస్తాయి అంటోంది శాస్త్రం. దేవతా విగ్రహాలు దొరికిన చోట మీరు గృహ నిర్మాణం చేయకండి. సర్వే జనా సుఖినో భవంతు.
ధర్మం, మర్మం, శాస్త్రం, స్తోత్రం ఇలాంటి మరెన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి aadhan Adhyatmika.